నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఒకసారి ఒకటి ఆన్లైన్లో ఒక బండి చూసిండంట, నాకు కమిషన్ డబ్బులు కొట్టిండు. ఇప్పుడు నాకు ఇక్కడికి వెళ్ళి అది నేను ఉన్న ప్లేస్లోకి వెళ్ళి 50 కిలోమీటర్ దూరంలో ఉంది, కానీ నేను కొంచెం ముంగటికి వచ్చి వీడియో తీస్తున్నా. ఇప్పుడు మన కస్టమర్కి ఫోన్ చేస్తే ఆయన 4:30 గంటలకు రమ్మన్నాడు. ఇప్పుడు సమయం 3:30 అవుతుంది. మేము ఆల్రెడీ బయలుదేరినాం. పోయి అక్కడ బండి చెక్ చేసి ఓకే అయితే తీసుకొచ్చి కస్టమర్కు అప్పచెప్తా. ఒకవేళ బండి జెన్యూన్ ఉందా లేదా అనే దాని గురించి మనం పోయి చెక్ చేయడానికే సార్ మనకు సగం కమిషన్ డబ్బులు కొట్టిండు. మనం 25,000 తీసుకుంటాం ఢిల్లీ బండికి, సార్ డబ్బులు సగం కొట్టిండు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళది, కానీ హైదరాబాద్లో సార్ ఏదో జాబ్ చేస్తాడంట. ఇప్పుడు బయలుదేరిన ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ అవుతుంది స్టార్ట్ అయ్యి కూడా. ఇక పోయి ఆ బండి చెక్ చేసి ఓకే అయితే ఆ బండి తీసుకొని వస్తాం. వాళ్ళు ఆయనకు పేమెంట్ చేసేస్తాడు. మహీంద్రా XUV 500 W11, 2018 model ఉంది. అది ఆడికి పోతే జెన్యూనా కాదనేది తెలుస్తుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. ఈ బండి ఏదైతే కస్టమర్ చూసిండో సార్, ఇగో ఇక్కడ హర్యానాలో అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఇక్కడ అంట. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం మనం. ఇక బండి వస్తే అది చూసి కస్టమర్కు వీడియో కాల్లో బండి చూపెట్టి అక్కడికి వెళ్ళి ఇక్కడికి 50 కిలోమీటర్ దూరంలో ఉంది, ఢిల్లీ టు హర్యానా. ఇటు ఒకసారి చూడుపో, ఏదన్నా మహీంద్రా XUV 500 ఉందా చూడు. XUV 500 ఇట్లాంటిది, చాక్లెట్ కలర్. కస్టమర్ డబ్బులు ఇచ్చి వెహికల్ ఆన్లైన్లో చెక్ చేసుకొని మనల్ని ఇక్కడికి పంపించిండు. మనం వచ్చినాం ఇప్పుడు బండి చూడడానికి. చూసి ఓకే ఉందంటే ఆయన వాళ్ళకి అమౌంట్ కొట్టేస్తాడు, మనం బండి తీసుకొని బయలుదేరుతాం. ఓకే సార్, నమస్తే. అంత గ్రేటర్ కమ్యూనిటీ ఉన్నట్టుంది, చాలా ఖతర్నాక్ కట్టిర్రు. ఇది మొత్తం గ్రేటర్ కమ్యూనిటీ. మంచి పార్కు బీర్కు, పిల్లలు ఆడుకోవడానికి, కార్ పార్కింగ్ అన్నీ ఉన్నాయి. హర్యానా. ఈ జనరేటర్ ఉన్నట్టు. అబ్బా. ఇగో ఈయననే కస్టమర్. సార్ నమస్తే. गाड़ी किधर है? अंडरग्राउंड है मेरा। हम हैदराबाद से, तेलंगाना।
XUV 500 W11. ఇది కస్టమర్ చూసిన బండి. W11 ఆటోమేటిక్. బండి అయితే సూపర్ ఉంది. 47 ఒరిజినల్ है?
Yeah, 100%.
2018 अप्रैल, मई की गाड़ी है।
September.
May manufacturing.
Yeah.
May manufacturing.
Yeah.
September registration. दो शॉक्स वीक है।
हाँ, वो बहुत टाइम हो गया। जरूरत नहीं पड़ता उसको।
सितंबर रजिस्ट्रेशन। शीशे पूरे गाड़ी के साथ।
Yeah, everything is good.
इधर रस्टिंग भी नहीं है नीचे वाले।
नहीं, कोई बात You can check it.
नीचे, नीचे।
No problem at all. Vehicle I know.
Stepney 100%. Stepney ఇప్పటివరకు ఇప్పలేదు. W11 ఆటోమేటిక్ Mahindra XUV 500. Dicky door కూడా ఒరిజినల్ ఉంది. ఓకే, బండి అయితే బాగుంది. एक बार कस्टमर को वीडियो कॉल में गाड़ी बता लेता అబ్బాయితో. కస్టమర్కు వీడియో కాల్ బండి చూపెడితే ఈయన ఓకే అంటే ఇక పేమెంట్ చేసేద్దాం. చిన్నగా బంపర్ల గీతలు ఉన్నాయి. బండి అయితే మస్తు ఉంది. సన్ రూఫ్ ఉంది బాక్స్.